ప్రపంచ కప్ గెలిచినాక, టీ ట్వంటీ ప్రపంచ గెలిచినాక టీమిండియా రోహిత్ శర్మ మరి నేరుగా ఢిల్లీకి వచ్చి అక్కడి నుంచి ముంబైకి వచ్చి ముంబై సెలబ్రేషన్ తర్వాత మొట్టమొదటిసారిగా నిన్న రాత్రి మరి మరి తన ఇంటికి రావడం జరిగింది. ఇక ఇంటికి రావడంతో ఒక్కసారిగా తనకు అత్యంత స్నేహితులు, అదేవిధంగా ఫ్రెండ్స్, అదేవిధంగా తనకు మరి చిన్ననాటి కోచ్లు, ఇతర అందరి వాళ్ళు కూడా అక్కడ లోకల్లో ఉన్న పెద్ద పెద్ద లీడర్లు అందరూ కూడా తనకు ఎంతో అద్భుతంగా స్వాగతం పలకడం జరిగింది. అయితే ఇందులో విశేషం ఏంటంటే మన తెలుగు క్రికెటర్ అయినటువంటి ముంబై ఇండియన్స్ ఆటగాడు తిలక్ వర్మ కూడా అక్కడ ఉండి మరి స్వాగతం పలకడం ఇప్పుడు ఈ యొక్క వీడియో పెద్ద వైరల్ మారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రోహిత్ శర్మతోటి తిలక్ వర్మకు మంచి బాండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ కుటుంబంలో తన సభ్యుడిగా ఉంటున్నాడ కొంత కొద్ది కాలంగా. అదే కాకుండా తన కూతురు అయినటువంటి సమీర కూడా మంచి మిత్రుడు మన తిలక్ వర్మ. తిలక్ వర్మకు మరి గత మరి ఏడాది ఆడినటువంటి ఒక బెస్ట్ ఇన్నింగ్స్లో కూడా చెప్పడం జరిగింది. నేను తప్పకుండా మరి ఈ ఇన్నింగ్స్ను రోహిత్ శర్మ కూతురు సమీరగా అంకితం చేసినట్టు చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా మన తిలక్ వర్మ ఇప్పుడు ఇక్కడ కనిపించడంతో ఒక్కసారిగా మన ఇటు హైదరాబాద్ ఫ్యాన్స్, అదేవిధంగా ఇండియాలో ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా ఒక పెద్ద చర్చగా మారింది. వాస్తవానికి మరి తిలక్ వర్మ ఈ బొంబాయి ముంబై మరి ఇండియన్స్ ఆటగాడు మరి జింబాబ్వే టూర్కు సెలెక్ట్ కావాలి, మరి ఎందుకు సెలెక్ట్ కాలేదో చెప్పలేం. కానీ మొత్తానికైతే ఐపీఎల్లో రెండు వేల ఇరవై నాలుగులో మంచిగా ఆడినప్పటికీ తను సెలెక్ట్ కావడం పట్ల ఇటు తెలుగు క్రికెట్ ఫ్యాన్స్ కూడా చాలా గుర్రుగా ఉన్నారు. అయితే లెఫ్ట్ హ్యాండర్ బ్యాటర్ కావడంతో తిలక్ వర్మ మరి అభిషేక్ శర్మకు ఛాన్స్ ఇవ్వడం కోసం తను పక్క పెట్టినట్టు చెప్తున్నారు మన మన సోషల్ మీడియా ఫ్యాన్స్. ఏదేమైనా కూడా తిలక్ వర్మ తను ఎంతో సమయాన్ని వెచ్చించి మన కెప్టెన్ రోహిత్ శర్మ ఇంటికి వెళ్ళి తన స్వాగతం పలికిన సభ్యుల్లో తను కూడా ఉన్నందుకు మనోళ్ళంతా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్.